So Leo Global Overseas free, absolutely free sir. Parents కూడా రావాలని నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. వాళ్ళు డైరెక్ట్గా కనుక వచ్చి మాట్లాడు. మా కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులకు, మేనేజ్మెంట్ విద్యార్థులకు మరియు పరిసరాల్లో ఉన్నటువంటి కాలేజీలో చదువుతున్నటువంటి ఇంజనీరింగ్ మరియు మేనేజ్మెంట్ చదువుతున్నటువంటి విద్యార్థులకు అనుకూలంగా ఉండే విధంగా రాబోయే సోమవారం అనగా 18/11/24న లియో గ్లోబల్ ఓవర్సీస్ వారిచే ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ అనేది జరగబడుతుంది. ఉదయం 10 గంటల నుంచి సాయంకాలం వరకు వేరియస్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి వచ్చినటువంటి రిప్రజెంటేటివ్స్ అవైలబుల్గా ఉంటారు. సో ఈ యొక్క అవకాశాన్ని కాలేజీ విద్యార్థులు మరియు తల్లిదండ్రులు విచ్చేసి సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తున్నాను. Leo Global Overseas US, USA, UK, Canada, Australia, Germany, Ireland, Europe, Dubai and Malta. So ఈ కంట్రీస్లో ఉన్నటువంటి యూనివర్సిటీస్లో అడ్మిషన్స్ నిమిత్తమై ఏ ఇన్ఫర్మేషన్ కావాల్సిన వారు వచ్చి తెలుసుకోవచ్చు. పేరు కూడా రిజిస్టర్ చేసుకున్నట్టయితే వారి యొక్క మెయిల్ ఐడీస్కి, వాళ్ళ యొక్క యూఆర్ఎల్స్కి పంపించబడతాయి. సో దాంతో వాళ్ళు వాటితో కనెక్టివిటీ ఉంచి అడ్మిషన్ ప్రాసెస్ కంటిన్యూ చేసుకోవచ్చు. సో ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకోవాలని అందరినీ కోరుతున్నాను. Thank you.
ఈ ఈవెంట్ మనకి చూసుకుంటే ఏలూరు ఇన్ అండ్ అరౌండ్ ప్లేసెస్లో ఎక్కడా కూడా this is the first in its kind. ఇలాంటి ఈవెంట్ ఇంతకుముందు ఎక్కడా జరగలేదు. మాకేంటంటే 30+ యూనివర్సిటీస్ నుంచి representatives in campus రామచంద్ర ఇంజనీరింగ్ college క్యాంపస్కి రేపు వచ్చే సోమవారం అంటే 18వ తారీఖున వాళ్ళు రావడం జరుగుతుంది. ఈ ఈవెంట్ మెయిన్ ఇన్సైట్స్ ఏంటంటే స్టూడెంట్కి వాళ్ళ ప్రోగ్రామ్స్, వాళ్ళు ప్రీవియస్ స్టడీస్కి రిలవెంట్ ఏ ప్రోగ్రామ్స్కి ఏ కోర్సెస్ వెళ్ళొచ్చు, దాని బడ్జెట్ ఏంటి, ఆ కోర్సెస్ చదవడం వల్ల ఫర్దర్ కెరీర్స్ ఎలా ఉంటాయి, they will explain in detail. Parents కూడా వెల్కమేనండి, not only students, parents కూడా ఎవరైనా వచ్చి డెలిగేట్స్తో మాట్లాడవచ్చు. అండ్ ఇన్ కేస్ డెలిగేట్స్తో మాట్లాడటం, కమ్యూనికేషన్ ఏమైనా ప్రాబ్లమ్గా ఉంది అంటే మా ఎగ్జిక్యూటివ్స్ అందరూ ఇక్కడ అవైలబుల్గా ఉంటారు. They will explain everything. And వచ్చే 30+ యూనివర్సిటీస్ కాకుండా రిమైనింగ్ యూనివర్సిటీస్ గురించి, రిమైనింగ్ డెస్టినేషన్స్ గురించి మేము ఆల్ ఓవర్ 30+ డెస్టినేషన్స్ అంటే UK, USA, Canada, Australia, all European countries ఇవన్నీ కూడా 30+ యూనివర్సిటీస్కి ప్రాసెస్ చేస్తాము. సో ఏ డెస్టినేషన్స్ గురించి అయినా సరే ఇప్పుడు ఈ క్యాంపస్లో అవైలబుల్గా ఉండేటటువంటి యూనివర్సిటీస్ కాకుండా రిమైనింగ్ ఇన్ఫర్మేషన్ కూడా మా కౌన్సిలర్స్, ఎక్స్పర్ట్ కౌన్సిలర్స్ అవైలబుల్గా ఉండి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో ఈ program unique in its kind and చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి స్టూడెంట్ యూటిలైజ్ చేసుకోవచ్చు. Not only one country అండి, యూకే నుంచి ఆల్ ఓవర్ 11 యూనివర్సిటీస్ వస్తున్నాయి, యూఎస్ఏ నుంచి ఒక 7 యూనివర్సిటీస్, జర్మనీ నుంచి, ఐర్లాండ్ నుంచి అన్ని డెస్టినేషన్స్ కూడా రిప్రజెంటేటివ్స్ కూడా ఈ ఈవెంట్లో they are taking part అండి. సో ఇది మంచి అవకాశం కాబట్టి స్టూడెంట్స్కి, రామచంద్ర engineering college students and around college students అందరూ దీన్ని యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.
ఈ నెల 18వ తారీఖున రామచంద్ర ఇంజనీరింగ్ కళాశాల మరియు లియో గ్లోబల్ కన్సల్టెన్సీ వారు సంయుక్తంగా విద్యార్థులకు ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ అనేది నిర్వహించడం జరుగుతున్నది రామచంద్ర ఇంజనీరింగ్ కళాశాల క్యాంపస్లో. ఈ ఫెయిర్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రస్తుతం చివరి సంవత్సరం చదువుతున్న ఇంజనీరింగ్ విద్యార్థులు, ఆల్రెడీ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన విద్యార్థులు, ఏలూరు మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న ఇంజనీరింగ్ అదర్ వేరే కళాశాలలో చదువుతున్న విద్యార్థులు వారు ఉన్నత భవిష్యత్తు, ఉన్నత విద్యల కోసం విదేశాల్లో వెళ్ళి స్థిరపడాలి, విదేశాల్లో మంచి యూనివర్సిటీలో సీటు సంపాదించాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకి సరైన అవగాహన లేక ఏ యూనివర్సిటీలో ఏ కోర్సులు ఉన్నాయి, ఆ వీసా ప్రాసెస్ అప్రూవల్స్కి, అలాగే అడ్మిషన్ ప్రాసెస్కి సంబంధించిన తదితర అంశాలకు సంబంధించిన సరైన అవగాహన లేక చాలామంది విద్యార్థులు అవకాశాలను కోల్పోతున్నారు. లేదంటే ఎక్కువ అమౌంట్ పెట్టి డబ్బులు వృధా చేసుకుంటున్నారు. సో దీనికోసం వాళ్ళకి సరైన టైంలో సరైన గైడెన్స్ ఇవ్వడం కోసం రామచంద్ర ఇంజనీరింగ్ కళాశాల మరియు లియో గ్లోబల్ కన్సల్టెన్సీ వాళ్ళు సంయుక్తంగా ఈ ఫెయిర్ నిర్వహించడం జరుగుతున్నది. ఈ ఫెయిర్లో భాగంగా వివిధ దేశాల్లో ఉన్నటువంటి యూనివర్సిటీకి సంబంధించిన ఎక్స్పర్ట్స్ డైరెక్ట్గా కళాశాలకు రావడం జరుగుతుంది. విద్యార్థులు ఏ దేశానికి సంబంధించిన ఏ యూనివర్సిటీలో ఏ స్పెషలైజేషన్స్ కావాల్సిన ఫీ స్ట్రక్చర్స్ ఎలా ఉంటాయి, వీళ్ళకి స్కాలర్షిప్స్కి ఎలిజిబిలిటీ ఉంటుందా ఉండదా, వీసా ప్రాసెస్కి ఏమేమి డాక్యుమెంట్స్ కావాల్సి వస్తాయి తదితర సందేహాలు, వాటి ప్రాసెస్కి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ అయినా ఆ రోజు పిల్లలకి షేర్ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అందరూ వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you.